Khammam జిల్లా బీఆర్ఎస్ లో ప్రకంపనలు మొదలయ్యాయి. గులాబీ పార్టీనే టార్గెట్ గా తుమ్మల, పొంగులేటి ఆట మొదలు పెట్టారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్సీ బాలసాని బీఆర్ఎస్ పార్టీని వీడారు. అదే బాటలో మరికొందరు నేతలు నడవనున్నారని సమాచారం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో క్లీన్ స్వీప్ లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. దీంతో తుమ్మల, పొంగులేటి గులాబీ పార్టీపై కసితో పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం రిపోర్టర్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, తుమ్మల కానీ లేకపోతే పొంగులేటి కానీ ఖమ్మంలో చక్రం తిరిగిన రాజకీయాల్లో మెలితిరిగిన నేతల కింద మనం చెప్పాలి. ఈ నేపథ్యంలో అంటే ఇద్దరూ కలిసి బీఆర్ఎస్ఏ టార్గెట్ గా ముందుకు వెళ్తున్నారు అనుకోవచ్చా?
ఎస్ మహాలక్ష్మి, ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుమ అయితే వార్ మొదలైనదే మనం చెప్పవచ్చు. ఎన్నికల సమయం కావడంతో చేరికల మీద అయితే కాన్సన్ట్రేషన్ చేసిన కాంగ్రెస్ నాయకులు ఒడుపుగా ఒక్కొక్కరిని పార్టీలోకి లాగేందుకైతే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. తాజాగా ఏదైతే నిన్న బీఆర్ఎస్ కు చెందిన పలువురు నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంతో అయితే మున్ముందు మరింత మంది ఈ చేరికలతో ఉంటారని చెప్పేసి అయితే జిల్లాలో ప్రచారం జరుగుతుంది. ఇది సోషల్ మీడియాలో వారి పేర్లు కూడా వైరల్ కావడంతో అయితే కొందరు బయటకు వెళ్లకుండా ఇంటికే పరిమితం కాగా మరికొందరు అయితే సీక్రెట్ గా షట్టర్లకు పరిమితమయ్యారు. ఇంకొందరు ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకొని టెన్షన్ కూడా పుట్టిస్తున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వారందరికి కూడా గాలం వేసేందుకైతే ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కూడా కొంత పథక రచన అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ముగ్గురు నలుగురు చేరికతో అలాగే ప్రవాహంగా కాదని కాంగ్రెస్ నాయకులు స్పష్టం చేస్తున్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ అడుగుజాడల్లో నడిచేందుకైతే అనేక మంది తమ టచ్ లో ఉన్నారని చెప్పేసి ఇప్పటికే వెల్లడిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ నాయకులు చూపించే సినిమా చూడ్డానికి తాము సిద్ధంగా లేమని చెప్పేసి, చూసేందుకు వారే సిద్ధంగా ఉండాలని చెప్పేసి అయితే వారు కాంగ్రెస్ నాయకులు అయితే చెబుతున్నారు. ఇక బీఆర్ఎస్ లో అనేక మంది అనేక అనుమానాలు అయితే ఎదుర్కొంటున్నారు. ఆత్మగౌరవంతో బతకాలనుకునే వారు తమతో రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అంటున్నారు.
ఇంకా సమయం కోసం వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ లో చేరతారని చాలా చాలా మంది చేరతారని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 10కి 10 స్థానాల్లో కాంగ్రెస్ గెలుపు కోసం అయితే సమిష్టిగా కష్టపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే బాలసాని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు వచ్చిన పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు సైతం బీఆర్ఎస్ అయితే తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. ఎన్ని శక్తులు ఏకమైన అక్రమంగా సంపాదించిన డబ్బు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ఖర్చు పెట్టినా వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని చెప్పేసి వారైతే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక హామీలు విస్మరించి ప్రభుత్వాన్ని ప్రజలే బొందపెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే చెప్తున్నారు. ఎందరో ఉద్యమాలు చేసి తెచ్చుకున్న తెలంగాణ దగాకోరు కేసీఆర్ కు అప్పచెప్పడంతో ప్రజలందరూ ఏదైతే ఆగమయ్యారని చెప్పేసి కూడా వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు అని చెప్పేసి ఆట కూడా ఆట కాదు వేట మొదలైందని చెప్పేసి అయితే ఈ నాయకులు అభిప్రాయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పార్టీలో చేరిన బాలసాని, కమర్తప్ మురళి సైతం బీఆర్ఎస్ లో తాము పడ్డ ఇబ్బందులు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిరంకుశం పాలనకు వ్యతిరేకంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుపుతున్నారు. పార్టీలో కష్టపడి పనిచేసిన తమకు స్థానం ఏదైతే సముచిత స్థానం కల్పించట్లేదని చెప్పేసి ఇప్పటికే చెప్తున్నారు. వీరంతా కూడా ఏకంగా ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి ఎదురుగా వీరైతే నిలబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఎమ్మటే అప్రమత్తమైన ఏదైతే మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కూడా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. బీఫామ్ తీసుకునేందుకు హైదరాబాద్ వెళ్ళిన మంత్రి పువ్వాడ విషయంలో తెలుసుకొని అవాక్కయ్యారు. హుటాహుటిన సాయంత్రం ఏదైతే ఖమ్మం చేరుకొని చెప్పేసి తన ఇంట్లో పార్టీ శ్రేణులతో కూడా మాట్లాడారు. ఈ కార్పొరేటర్లు, నాయకులు, ముఖ్య అనుచరులు పిలిచి అభిప్రాయాలు అయితే సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పార్టీ మారే ఆలోచనలో ఉన్న కొందరిని డౌట్లు, ఇంకొందరికి కౌన్సిలింగ్ ఇచ్చి భవిష్యత్తుపై అయితే హామీ ఇచ్చినట్లయితే విశ్వసనీయ సమాచారం అయితే మనకు అందుతుంది. ఈ క్రమంలో ప్రధానంగా మేయర్ నీరజ ఏదైతే కురాకుల నాగభూషణం, మరి కొందరు కార్పొరేటర్ల పేర్లు కూడా వినిపించగా వారిని సముదాయించినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారికి ఏదైతే వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి, మేయర్ కురాకుల చేరికపై అయితే తన అభిప్రాయాన్ని కూడా వెల్లడించారు. తుది శ్వాస వరకు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతామని చెప్పేసి వారు చెప్తున్నప్పటికీ ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో మాత్రం కొంత అయితే అలజడి అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే ఆపరేషన్ ఆకాశ్
ఉపేందర్, మొదటి నుంచి కూడా ఖమ్మం రాజకీయాలను ఎప్పుడు కూడా కాంగ్రెస్, అప్పుడప్పుడు సిపిఐ, సిపిఎం మాత్రమే అక్కడ శాసిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అంటే మరోసారి చరిత్రని తిరగ రాసే ప్రయత్నంలో కాంగ్రెస్ ఉంది అని అనుకోవచ్చా? ఎంతవరకు వీళ్ళ ప్రయత్నాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు?
మహాలక్ష్మి, గతంలో చూసుకుంటే ఏదైతే 2014 కావచ్చు, 2018 ఎన్నికల్లో కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక సీటు మాత్రమే గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు బీఆర్ఎస్ ఊపు కొనసాగుతున్న నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం కాంగ్రెస్ పార్టీ మాత్రం దాదాపు 6 సీట్లు గెలిచి తన సత్తానైతే చాటింది. ఇప్పటికే ఈసారి కూడా ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీని వీడిన తర్వాత కాంగ్రెస్ లో చేరిన తర్వాత 10కి 10 సీట్లు తెప్పించుకోవడం కోసం అయితే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికీ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా పాలేరు టికెట్ కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వారిద్దరిని కూడా సముదాయించి ఏదైతే ఒక ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావును, అదే విధంగా పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉంచే విధంగా కూడా అది అధిష్టానం ప్రత్యేకంగా చర్య తీసుకొని ఇక్కడ 10కి 10 స్థానాలు గెలవాలని చెప్పేసి ఇప్పటికీ అధిష్టానం కూడా చూస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లా కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. ఇటువంటి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ మళ్ళీ ఒక స్థానానికే పరిమితం అవుతుందా లేకపోతే ఈ 10కి 10 స్థానాలు వస్తాయని చెప్పేసి ఇప్పటికే కొంత చర్చ కూడా నడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఖమ్మం జిల్లా కంచుకోట లాంటిది. అటువంటి ఖమ్మం జిల్లాలో మిగతా పార్టీలు కూడా ఏదైతే వామపక్ష పార్టీలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీతో కొనసాగడానికి అయితే కొంత సుముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఏదైతే భద్రాచలం సీటు కూడా అటు సిపిఐ పార్టీ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు సిపిఎం పార్టీ వచ్చేసి ఇటు ఇల్లెందు, అదే విధంగా పాలేరు సీట్ను కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా అంటే పొత్తుల్లో భాగంగా ఆ సీట్లు ఇస్తారా ఇవ్వరా అనేది కొంత మీమాంస కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ మాత్రం వ్యూహాత్మక అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. Mahalakshmi.
Right, thank you Upender.